చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక దాదాపు ప్రతి మున్సిపాలిటీ పరిధిలోనూ, లేకపోతే కార్పొరేషన్ పరిధిలోనూ, లేకపోతే ఆ విశాఖపట్నం, గ్రేటర్ విశాఖపట్నం పరిధిలో ప్రతి చోట, విజయవాడ ప్రతి చోట అక్కడ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్పొరేటర్లను వీళ్ళని పూర్తి స్థాయిలో పార్టీ ఫిరాయింపజేసి ఆ మున్సిపాలిటీని, అక్కడ ఉన్నటువంటి కార్పొరేషన్ని ఇట్లాంటి వాటిని చేజిక్కించుకోవడానికి ప్రయత్నాలు చాలా చేశాడు. చాలా అసలు ఎంత దీని మీద దృష్టి పెట్టినంత, పార్టీ ఫిరాయింపుల మీద దృష్టి పెట్టినంత చంద్రబాబు నాయుడు గారు ఈ వరదల మీద దృష్టి పెడితే అబ్బా బంగారం లాగా ఉండేది. మొన్న 28వ తారీఖున వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే వాతావరణ శాఖ వాళ్ళు ముందే ఇంటిమేషన్ ఇచ్చింది, దాని మీద సమీక్ష సమావేశాలు పెడితే బాగుండేది. ఈ మోపిదేవి వెంకటరమణ గారిని ఈ ఇష్యూ వీళ్ళని రాజీనామా చేయించి ఈ ఇష్యూ మీద ఫోకస్ చేసే బదులు తెలుగుదేశం పార్టీలోకి పుంగనూరు నుంచి ఏదైతే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినటువంటి 8 మంది కౌన్సిలర్లు ఆ మధ్య చేరారు తెలుగుదేశం పార్టీలోకి. మున్సిపల్ చైర్మన్ గారు కూడా వాళ్ళతోటి మళ్ళీ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు వాళ్ళతో మాట్లాడి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్పించడం జరిగింది. అంటే నేనేమంటున్నానంటే పుంగనూరులో మాత్రం నిజంగా వీళ్ళు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారిని ఎంత దెబ్బ కొట్టాలని చూసినా అది అవ్వదు. నాకు బీటెక్లో ఒక ఫ్రెండ్ ఉండేవాడు హైదరాబాద్లో, పుంగనూరు గురించి చెప్పుకొచ్చేవాడు. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆ పక్కన కిరణ్ కుమార్ రెడ్డిది పీలేరు, పుంగనూరులో ఈయన. వాళ్ళిద్దరికి అప్పటి నుంచి వైరం ఉండేది. అది ఏంటి పరిస్థితి అంటే ఏలు కూడా పెట్టలేడు. పుంగనూరు అనేది పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు, అబ్బా అక్కడ ఏమి ఉండదు అసలు, ఇంకొకరు ఇంకొకరు గారు అక్కడ ఎవరి నుంచున్నా చంద్రబాబు నాయుడు గారు వచ్చినా లేకపోతే ఇంకోరు ఇంకోరు వచ్చినా, ఎందుకంటే వాళ్ళు జనాల్ని ఆ పార్టీ ఈ పార్టీ అనేది చూడరు. వాళ్ళు పూర్తి స్థాయిలో మన అనుకుంటారు. ఎలక్షన్ వరకు వాళ్ళు రాజకీయం చేసినా తర్వాత అసలు పట్టించుకోరు. ఆ ఏ పార్టీ వాడిని తొక్కాలి, ఈయన్ని లేపాలి, ఇవన్నీ ఉండవు. వచ్చాడా పని చేసాం, పని అయితే పని అయిందంటారు, పని కాలేదంటే పని కాలేదంటారు, అట్లా ఉంటారు. అందుకే వాళ్ళకి అక్కడ హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉంటారు. అక్కడ పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఆయన పెద్దన పెద్దనని బాగా ప్రేమగా పిలుచుకుంటారు ఐదని. చంద్రబాబు నాయుడు గారు పుంగనూరులో ఏలు పెట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని తొక్కాలి అది ఇది అని చేసినా అది అయ్యేది కాదు. ఎందుకంటే ఇది ఈ ఇన్సిడెంటే మొన్న పార్టీలో వాటి పోవటం ఏంది, మళ్ళీ అమ్మటి నీటి రావటం ఏంది, అంతే కదా. మీరు భయపెట్టి అది చేసి ఇది చేసి అటు పోయినారు, మళ్ళీ వీళ్ళు మేము ఉన్నామనే ధైర్యం చూపించి మళ్ళీ ఇటు వచ్చారు కదా. చిన్న స్థాయి వ్యక్తుల్ని, చిన్న స్థాయి వాళ్ళని భయపెట్టి మనం అటు ఇటు లాగొచ్చు, కానీ మేము ఉన్నామనే ధైర్యం కల్పించే నాయకుడు ఇటువంటి సిచ్యువేషన్లో, because Chandrababu Naidu గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు టార్గెట్ అని అందరూ తెలిసిందే. ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు టార్గెట్ అయినా కానీ మేము ఉన్నామని ధైర్యం కల్పిస్తూ ఉన్నారు కదా. వీళ్ళు ఇప్పుడు కూడా తగ్గట్లా. వీళ్ళు మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు, వీళ్ళు సవాల్ మీద సవాలు ఉన్నారు. నువ్వు డి అంటే నేను కూడా డి, అది తగ్గట్లా. అందుకని వీళ్ళు మళ్ళీ మేము ఉన్నామని ధైర్యం చూసి మళ్ళీ ఇటు వచ్చారు. చిన్న సన్న స్థాయిలో చూపించుకుంటాం కానీ ఒక తాటి మీద గట్టిగా నిలబడే నాయకుడు ఉంటే ఎవరు భయపడరు ఇక్కడ. ఇప్పుడు నా ఉద్దేశంలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అప్పుడు మాట్లాడిన వాళ్ళందరూ ఈ రోజు వచ్చి బయటకు వచ్చి గట్టిగా మాట్లాడితే అసలు ఎవడు కూడా భయపడరు ఈ కేసులకి ఇవన్నిటికి. నిజం అది త్వరలో జరగవచ్చు. మేబీ ఎవరు కూడా నాకు తెలిసి ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్టులకి ఇది కేసులు కేసులు అన్నా కూడా ఎవరు పట్టించుకోరు. Because ఎందుకంటే లీగల్ టీం బాగా గట్టిగా పనిచేస్తుంది. మా అయితే ఏం చేస్తారనే ఆలోచన వస్తుంది. ఒకప్పుడు అంటే కేసులు అంటే భయపడేవాళ్ళు. ఈ రోజులు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు పెట్టించారు లేకపోతే ఆ దోవలోకి వెళ్ళిపోతుంది అది ఇంకా.